ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కానీ సాతాను వచ్చి సవాల్ చేసినప్పుడు మాత్రం అద్భుతం చేయలే. ఈరోజు చాలామంది వాని అనుచరులు ఉన్నారు భూమి మీద. అమ్మ తేజ, నువ్వు స్వస్థతలు చేస్తున్నావు కదా, అద్భుతాలు చేస్తున్నావు కదా, నేను కాకినాడ వస్తాను, నా కళ్ళ ముందు చేసి చూపెట్టి అంటాడు ఒక మూర్ఖుడు. ఏ సైతాన్ అనుచరులు గౌరవించేది ఏముందండి? సాతాను యొక్క బృందంలో ఉన్నవారు ఎవరు గౌరవించేది? మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధాన్ని యేసుప్రభుల వారు అనేక రీతులుగా వారిని గద్దించినారు. ఒకడు సవాలు చేస్తూ ఉన్నాడు, నీవు దేవుని కుమారుడవైతే అంటున్నాడు ఇక్కడ సాతాను, నీవు అమ్మతేజవైతే అంటున్నాడు ఒకడు ఇక్కడ భూమి మీద. కాబట్టి సాతాను వచ్చి యేసు ప్రభు దగ్గర అద్భుతాలు చేయమన్నప్పుడు యేసు ప్రభుల వారు అద్భుత అద్భుతాలు చేయలే. ఏ రాళ్ళను రొట్టెలు ఒక అద్భుత కార్యం చేయి ప్రభు అంటే అక్కడ యేసు ప్రభు చేయగలుగుతారు, కానీ వీని మాటకు లోబడి చేయొద్దు. ఆయన ఎక్కడ అద్భుతాలు చేసిన ఏమంటాడు తెలుసా? ఆయన కనికరపడి, హల్లెలూయా, కనికరపడి చేసిండు ఆయన. సవాలుకు లోబడి కాదు, ఆయన శక్తిని చూపించడానికి కాదు, కనికరము గల దేవుడు ఆయన. పుట్టుకుంటి వాడిని చూస్తున్నాడు, ఆ దీన స్థితిలో ఉన్నాడు. కుష్ఠరోగులను చూస్తున్నాడు, ఆ దీన స్థితిని చూస్తున్నాడు. ఊచ చేయగల వాడిని చూస్తున్నాడు, ఆ దీన స్థితిని చూస్తున్నాడు. అయ్యో ఎంత బాధ కలిగింది యేసు ప్రభుకు వారిని చూసిన వెంటనే. గుడ్డివాడు ఒకడు పుట్టుక నుంచి ఉన్నాడు. ఎంత దీనత్వం ఉంటుందండి వారి కళ్ళల్లో. గర్వం ఉంటుందా? కృంటికాలు ఉన్న గర్వం ఉంటుందా వారికి? అయ్యో వాని అంగ అంగవైకల్యం ఉన్నాడు, నాకెవరన్నా కొంత సహాయం చేస్తే బాగుండండి, దీనత్వంలో ఉంటారు వారు. వారిని చూసినప్పుడు యేసు ప్రభుకు కనికరం కలిగిందంట. ఆయన వారి మీద కనికరపడి అనేక అద్భుత కార్యములు చేస్తానని లేఖనం సెలవిస్తుంది. మరి సాతాను కూడా అద్భుతాలు చేయమని కోరుకున్నాడు. సాతాను యొక్క అనుచరులు కూడా వచ్చి అద్భుతాలు చేయమని కోరుకున్నారు. సర్పములారా, సర్ప సంతానాన్ని ఎవరి గురించి యేసు ప్రభు అన్నాడో వాళ్ళు వచ్చి అన్నారు, నువ్వు దేవుని కుమారుడు, నీ ద్వారా ఒక సూచక్రియ చూడకూర్చున్నాం మేము. ఏంటంటే ఒక సూచక్రియ మనం చూపించి ఇప్పుడు ఇక్కడ అందరి ముంగట అంటే ఏ సూచక్రియ చేయాలి? పరలోకం తగ్గించుకొచ్చేట్లు చేయాలన్నా, లేకపోతే వర్షం పడేట్లు చేయాలన్నా, ఏదో ఒక అద్భుత కార్యం చేసి చూపెట్టేటటువంటి సవాలు యేసు ప్రభుకి వచ్చింది. పన్నెండు ఆ చివరి పన్నెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో
అప్పుడు శాస్త్రులలోను పరిసయ్యులలోను కొందరు
కొందరు ఏ బోధకుడా నీ వలన ఒక సూచక్రియ
చూడగోరుచున్నామని ఆయనతో చెప్పగా, ఆయన ఇట్లనెను, వ్యభిచారులైన చెడ్డతరము
ఆయనతో చెప్పగా వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక క్రియలు అడుగుచున్నారు.
అడుగుచున్నారు.
చేసిండా యేసు ప్రభు? అరే నీ శక్తిని చూపించమంటున్నావు అబ్బా. మనమైతే ఏమనుకుంటాం? నీ శక్తిని చూపించమంటే నిజమే కదా, నేను అద్భుతాలు చేసేవాడుగా, అనేక స్థలాలు చేశాను, ఇప్పుడు నా శక్తిని చూపించే టైం వచ్చింది మంచిగా అనుకుంటాం మనం.
అద్భుతము వెనుకాల దేవుని చిత్తం ఉండాలి. అక్కడ యేసు ప్రభు కనికరపడి చేసినట్టుగా మనం చూస్తాం దేవుని బిడ్డలారా. ఇక్కడ వ్యభిచారులైన చెడ్డతనము వారు సూచక్రియలు చూడగోరుచున్నారు. పౌలు జీవించిన కాలంలో ఉన్నారు వీళ్ళు. యూదులు సూచక్రియలు చూడగోరుచున్నారు అంటాడు పౌలు. ఏ చేయలేక కాదు, యూదులు ఏమో సూచక్రియలు చేసిండు, ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఇప్పుడు వీళ్ళకే ఏ జనాంగంపై అయితే యేసుప్రభు వచ్చి మాట్లాడుతున్నాడో వీళ్ళు ఎన్ని అద్భుత కార్యాలు చూశారు వీళ్ళు పితరులు. ఎర్ర సముద్రంలో గుండా నడిచి వెళ్ళడం వీళ్ళు చూసినారు, మన్నా కురవడం చూసినారు వీరి పితరులు. లెక్కలేనన్ని అద్భుత కార్యములు చేసినాడు. ఆ చరిత్ర ఎంత విలువైందో అద్భుత కార్యాల మధ్యనే చరిత్ర కొనసాగింది. మారాను మధురముగా వారుచున్నాడు, బండను నీళ్ళిచ్చినవన్నీ అద్భుత కార్యాలు కావా, సూచక్రియలు కావా, మహత్కార్యాలు కావా? మళ్ళీ ఇప్పుడు చూస్తారంట వీడు. ఇంకా దేవుని శక్తి ఇంత రుచి చూసిన మీ పితరులు ఉన్నారు కదా మీకు బోధించడానికి, ఇంకా నీకెందుకురా బాబు అద్భుత కార్యం? ఎవడు అన్యజనుడు, దేవుని ఎరగని వారు, చీకట్లో ఉన్న ప్రజలు కోరుకున్నారు ఏదైనా అద్భుతం అంటే ఒక అర్థం ఉంది. తోమా గారు భారతదేశానికి సువార్త ప్రకటించుకొచ్చినప్పుడు మరి ఈయన ఏదో చెప్తున్నాడు, వాళ్ళకి అర్థం కాలే, అర్థమై అర్థం కాకుండా ఉన్నది, ఏదో కొత్త దేవుని గురించి ప్రకటన చేస్తున్నాడు, వీళ్ళందరూ నమ్మాలి అని అక్కడ ఒక అద్భుత కార్యం జరిగించినాడు. మన అందరికీ తెలుసు, ప్రపంచ సార్వత్రిక క్రైస్తవ సమాజం అందరికీ కూడా తెలుసు. మెడ్రాస్లో ఆయన పరిచర్యలో ఎన్నో అద్భుతాలు జరిగినాయి. ఏంటంటే ఎందుకు? అన్యజనులు సువార్త వైపు తిరగడానికి, అన్యజనులు యేసు వైపు తిరగడానికి అవసరమును బట్టి కనికరపడి యేసు ప్రభుల వారు అనేక అద్భుతాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ అపవాది అగువాడు వచ్చి చాలా ఈ సాతాను అనేవాడు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. వీడొచ్చి దేవుని కుమారుడవైతే నువ్వు రాళ్ళను రొట్టెలుగా చేసుకొని తినుము అంటున్నాడు. అంటే వాని కళ్ళ ముందు అద్భుతం చేయాలన్నా యేసయ్యా? వాడు అద్భుతం కోరడానికి యేసు ప్రభు దగ్గర వచ్చి, వాడు త్రోసివేయబడిన వాడు, దేవుని మాటకు తిరుగుబాటు చేసిన వాడు, దేవుని మాటకు లోబడిన వాడు, వీడు ఇది సాతాను కాడు. వీడు వచ్చి యేసు ప్రభుకు సలహాలు ఇవ్వడం ఏంది? యేసు ప్రభుకు అద్భుతం చేయమని కోరడం ఏంది? ఎవడు చూడంత గొప్ప అద్భుతాన్ని వాడు చూసిండు. ఆ ఆ తండ్రి అయిన దేవుళ్ళలో ఒక తొన సమీపమైన దేశం నుంచి బయటికి వచ్చినప్పుడు మొదట చూసిన వాడు వీడే. దేవదూతలు కనబడిన అన్నాడు కదా, మొదట వీని కనబడ్డాడు. అంతకన్నా మించిన అద్భుతం ఏముండదు చెప్పండి. ఏంటండి అంతటి అపవాది ఇంకో ఇంకొక సవాల్, నువ్వు దేవుని కుమారుడవైతే ఈ శిఖరం మీద నుంచి దుంకు. ఒక శిఖరం మీద నిలబెడతాడు. ఏంటంటే దీని మీద కిందికి దుంకు అంటున్నాడు. ఒక సవాల్ సవాల్ చేస్తున్నాడు వాడు. వాని యొక్క కుట్ర ఏంటంటే ఏదో విధంగా వాని మాట యేసుప్రభు వింటట్లు చేయాలి. వాడు విన్ అయినట్టే అక్కడ, వాడు విన్ అయినట్టే. మొదటిది ఏంది? రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తినుము, ఆ మాట యేసుప్రభు వినలే. రెండవది ఏంది? నువ్వు దేవుని కుమారుడు అయితే దుంకు, నువ్వు లేఖనం ఉపయోగించావు కదా నాకు, మనుషులు ఉండే వాళ్ళని మాత్రమే జీవించడానికి రాయబడ్డది అన్నావు కదా, నువ్వు దుంకుమని కూడా రాయబడ్డది, నువ్వు దుంకుతే దూతలు ఎత్తి పట్టుకుంటారని రాయబడ్డది కదా తొంభై ఒకటో కీర్తనలో. కాబట్టి నువ్వు ఇక్కడ నుంచి దూకితే దూతలు వచ్చి పట్టుకుంటారు, చూద్దాం దుంకు.
అప్పుడు వాడు అంటున్నాడు, వానికి యేసురావు అంటున్నాడు ఏంటండి, ప్రభువు నీ దేవుడైనా
ప్రభువైన నీ దేవుని
ప్రభువైన నీ దేవుని శోధింపవలెనని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నది అని వాడితో ఏంటండి. ఇది తర్కించేటటువంటి విధానం, వాదించే విధానం. ఆటోమేటిక్గా వాని మాటకు లోబడితే ఎట్లా? ఈయన పోయాడు, వాని మాటకు లోబడి ఆయన జై శ్రీరామ్ అనగా ఈయన జై శ్రీరామ్ అని వెంటనే లోబడుతున్నాడు. నేను యేసు ప్రభునికి ఎక్కడ పోలిక? మళ్ళీ వీడు ఇంకా ఓఫీర్ గారి గురించి మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవ సమాజంలో చీడ పురుగులు చాలా తిరుగుతున్నాయి. ఎవని బోధన పడితే వాని బోధను మనం సోషల్ మీడియాలో ఫాలో అవ్వకూడదు, వినకూడదు. చెడిన మనసు గలవారు, సత్యానికి విరోధమైనటువంటి బోధలు చేస్తున్నవారు, సమాజాన్ని గలిబిలి చేయని చూస్తున్నవారు, దేవుని సంఘమును విచ్ఛిన్నం చేయని చూస్తున్నటువంటి చీకటి శక్తులు సమాజంలో పనిచేస్తున్నాయి. యేసు ప్రభుల వారు ఆత్మచేత నడిపించబడ్డప్పుడు నీకు ఒకవేళ ఇప్పుడు నాకే వచ్చి జై జై శ్రీరామ్ అనండి, లేకపోతే అల్లాహు అక్బర్ అనండి, వాళ్ళ ఇష్ట దైవం ఎవరెవరిది వాళ్ళకు ఉన్నది. ఒకవేళ హనుమంటే నేను ఏంటంటే తెలుసా, ఆ వ్యక్తి దగ్గర పోతే ఏమంటే తెలుసా, నీ మత గ్రంథంలోనే కొంతమంది జై శ్రీరామ్ అనరు, రామభక్తులు తప్ప వేరే అనరు. కృష్ణ భక్తులు ఉన్నారు, రామభక్తులు ఉన్నారు, శివభక్తులు ఉన్నారు. స్వామి గారు జై శ్రీమన్నారాయణ అంటాడు, అని అడుగుతాడు ఆయన. ఇష్టదైవం అనే కాన్సెప్ట్ ఉన్నది. నీకు ఇది ఇష్టమైంది నువ్వు జై శ్రీరామ్ అంటున్నావు, నీకు అది ఇష్టమైంది జై శ్రీరామ్ జై శ్రీ శ్రీమన్నారాయణ అంటున్నావు, ఇంకొకరికి ఇష్టమైంది అల్లా అక్బర్ అంటారు. వాళ్ళ యొక్క విషెస్ వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళ యొక్క దేవుని వాళ్ళు. మనకి ఇష్టమైంది ప్రైజ్ లార్డ్. మన క్రైస్తవ సమాజంలో అందరు ప్రైజ్ లార్డ్ చెప్పరు, కొందరు మరణాత అంటారు, కొందరు షలోమ్ అంటారు, ఏంటంటే కొందరు వందనాలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు కదా, ఎవరు ఇష్టం వారిది. ఒకవేళ అదే క్వశ్చన్ నాకు కనిపిస్తుంది ఏమంటే, బ్రదర్ ఇష్టదైవం అనే కాన్సెప్ట్ మన హైందవ సనాతనంలో ఉన్నది కదా, ఎవరు ఇష్టదైవం వారికి, నీ ఇష్టదైవం నువ్వు జై నువ్వు శ్రీరాముని ఆరాధిస్తున్నావు, ఓకే. నా ఇష్టదైవం వేరు, నా ఇష్టదైవాన్ని నీ మీద నేను ఇంపోజ్ చేయకూడదు, నీ ఇష్టదైవాన్ని నా మీద నాకు ఇంపోజ్ చేయకూడదు. ఎవరి ఇష్టదైవాన్ని వారు స్వేచ్ఛగా ఆరాధించుకోవచ్చు అనేటటువంటి ఉన్నది. మరి ఒక చోట ఉన్న సంగతి తెలియాలి, అది అభిషేకం. ఒక వ్యక్తి మనకు అవతల నుండి కౌంటర్ వేసాడంటే దానికి ఏ రీతి మనం తిరిగి కౌంటర్ వేయాలనేది మనం నేర్చుకోవాలి, తిరిగి ఎలాగో ప్రశ్నించాలనేది మనం నేర్చుకోవాలి. ఒకవేళ నువ్వు ప్రెసిడెంట్ అన్నావు, what is the intention about to claim this word, what is the intent about inside of your heart అంటే ఏం లేదు, జనరల్గా అందరైతే గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ చెప్పినట్టే చెప్పారంటే ఓకే. ఈ పర్పస్లో నువ్వు అదే ఓ గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ లెక్క ఏదో అన్నావు, ఖరియత అంటారు కొంత ముస్లిం, అదే ఖరియత అంటారు, స్వల సెలవు అంటారు, సెలవులకు అంటాం. అలాగే మేము అల్లాని అంగీకరించినట్టు కాదు.
విష్ చేసే విధానం వేరు, వాళ్ళ దేవుని నామాన్ని ఉచ్చరించడం వేరు. ధర్మశాస్త్రంలో ఆజ్ఞ, నువ్వు దేవుని నామాన్ని వ్యర్థముగా ఉచ్చరింపకూడదు, పొరపాటు అన్య దేవతల నామం ఉచ్చరింపకూడదు అంటాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి వచ్చే అపవాది అయిన వాడు ఏమంటున్నాడంటే, నా మాటకు లోబడే విధంగా చేయాలా. ఇదే మెయిన్ రీజన్ అక్కడ ఈ అధ్యాయం అంతట్లో. పరిశుద్ధాత్మ చేత యేసు ప్రభు నడిపించబడ్డాడు కాబట్టి వాని మాట వినలేదు. ఇదే కండిషన్స్, ఇదే శోధన కంప్లీట్గా ఆదమవ్వలకు వచ్చింది. ఆదమవ్వలు అపవాది మాట వినిరి. ఏంటంటే అపవాది నన్ను మోసపుచ్చెను. అపవాది మాట మొదటి మూల పురుషుడైనటువంటి ఆదాము అవ్వలు అపవాది మాట విన్నారు, పాపం కొని తెచ్చినారు. రెండవ ఆదామైన యేసుప్రభు దగ్గరికి అదే అపవాదిగాడు మళ్ళీ వచ్చినాడు, అదే శోధన తీసుకొచ్చినాడు, రమ్యమైనది చూపిస్తున్నాడు, సవాల్ విసురుతున్నాడు, మీకు ఏం కాదులే తిన్నా అని పర్వాలేదని చెప్పేసి రెచ్చగొడుతున్నాడు. యేసుప్రభు కూడా రెచ్చగొడుతున్నాడు. కానీ యేసుప్రభు అని మాట వినలేడు. ఇది మన యొక్క జీవిత గమ్యం కావాలి. హల్లెలూయా. నువ్వు ఆత్మచేత నడిపించబడడం అంటే అపవాది మాట వినకుండా జీవించడము అనేది ప్రశ్న ఈరోజు మనకు సబ్జెక్ట్ ఏంటండి? What do you mean by the Christian అంటే సైతాన్ మాట విననోడే క్రైస్తవుడు. ఇదొక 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 నిర్వచనం. దేవుని మాట విన్నవాడు క్రైస్తవుడు, సైతాను మాట విననివాడు క్రైస్తవుడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి సాతాను అనేక సార్లు ప్రయత్నం, ఎక్కడన్నా మాట వింటాడేమో, ఒక్కసారి వాని మాట విన్నా అయిపోయినట్టే కదా, యేసు ప్రభు కూడా కల్మషం అయిపోతాడు కదా. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఎన్ని సాతాను మాటలు వింటున్నాం అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్కొక్కరి స్థాయిలో ఒక్కొక్క రకమైనటువంటి స్వరం వాది ఉంటుంది. సాతాను ఎప్పుడు ఒకరే రీతిగా మాట్లాడాడు. గలతీల దగ్గరకు ఒక విధంగా వచ్చినాడు, ఏథెన్స్ పట్టణం దగ్గరకు ఒక విధంగా వచ్చినాడు, యేసుప్రభు దగ్గరకు ఒక విధంగా వచ్చినాడు, అపోస్తుల దగ్గర ఒక విధంగా వచ్చినాడు, అననీయ సఫీరా దగ్గర ఒక విధంగా వచ్చినాడు. ఒక్కొక్క ఆయుధంతో వచ్చినాడు. అననీయ సఫీరా వాని మాట విన్నారు, అకుల ప్రిస్కిల్ల వాని మాట వినలే, ఆదిమ అపోస్తుల వాని మాట వినలే. పరిశుద్ధాత్మకును మాకును తోచుచున్నది ఏ పని చేయాలనుకున్నా. ఈరోజు నీవు నేను మనం అందరం కూడా దేవుని మాట వినడం ముఖ్యం. లోకంలో ఎవరి మాట వినడం ముఖ్యం కాదు. రేపు అబద్ధ క్రీస్తు వచ్చిన తర్వాత కూడా పెద్ద పెద్ద కండిషన్లు ఏముండయి, పెద్ద కండిషన్లు ఏముండయి. వాడు చాలా సులువైన కండిషన్లే పెడతాడు. ఏం లేదండి, మీ కుడి చేతి మీద ఆరు వందల అరవై ముద్ర వేస్తాం చిన్నగా, లేకపోతే ఇక్కడ ఫస్ట్ నొసల మీద అంటాడు, ఇక్కడ వేసుకోవడం ఇష్టం లేదనుకో ఇక్కడ వేస్తా అంటాడు. ఎంత సింపుల్ ఉంది, రక్తం రాదు ఏం కాదు, సింపుల్గా ముద్ర వేసుకుంటే అయిపోయి. మరి ఆ యొక్క ముద్ర వేసుకున్న వారి అందరూ కూడా ఏమాత్రము లేకుండా దేవుని ఉగ్రతకు వాళ్ళు పాత్రలు అవుతారని ప్రకటన గ్రంథం తెలియజేస్తుంది.
వాని ప్రతిమకు నమస్కారం చేయమంటాడు. ఏమవుతుందిలే గిట్లనేగా ఇప్పుడు అన్నారు కదా సింపుల్గా, అప్పుడు కూడా సింపుల్ ఏమో ఒకసారి దండం పెట్టేస్తే అయిపోలా, ఎందుకు రపరప ఇల్లు విడిచిపెట్టుకోవాలి, ఆస్తులు విడిచిపెట్టుకోవాలా, వాళ్ళకి మాకే సౌకర్యాలు ఇస్తలేడు, అడవిలోనికి వెళ్ళిపోవాలా, బతికే పరిస్థితి లేదు, చచ్చిపోయే పరిస్థితి నేను, నా పిల్లలు, నా కుటుంబం. వాని ప్రతిమ మొక్కిని అన్ని ఇస్తానంటున్నాడు, వ్యాపారాలు చేసుకొని ఇస్తానంటున్నాడు, వారి ప్రతిమ మొక్కిని రేషన్ ఇస్తానంటున్నాడు, వాని ప్రతిమను మొక్కి వాని ముద్ర వేసుకుంటేనే నాకు ఐడెంటిటీ ఉంది, సిటిజన్షిప్ ఉంది, లేకపోతే అన్ని కొట్టి వేస్తానంటున్నాడు కదా. ఈ ఎందుకు పోలా, ఈ రెండే పనులు కదా సింపుల్. ఇక్కడ వాని ముద్ర వేసేసుకొని దేవునికి కావాల్సింది హృదయం, శరీరం కేవలం నిష్ప్రయోజనం కదా అనేటువంటి బోధ ఒకటి సైతాన్ ఉన్నది. ఈ శరీరం మీద వేస్తానంటున్నాడు వాడు, ఏ మీది మాట అక్కడ అనుకుంటా పోలా, వాని ప్రతిమ మొక్కితే ఏమవుతుంది, మనసులో అయితే ఏసై ఉన్నాడు కదా అనుకో, సింపులే కదా. ఇప్పుడు నువ్వు అనుకున్నావు నా మనసులో ఏసై ఉన్నాడు, నేను మీది మాటల కన్నా అంటున్నావు. ఏంటంటే ఇటువంటి భ్రష్టులు క్రైస్తవ సమాజంలో ఉన్నతమైన పీఠాలను అధిరోహించి మేమే క్రైస్తవ సమాజానికి మరి ఉన్నతమైనటువంటి పాస్టర్లుగా చలామణి అవుతుంది. మరి వింటున్న వాళ్ళు ఎట్లా వింటున్నారు, వింటున్న వాళ్ళు ఎట్లా వాళ్ళకి ఫాలో అవుతున్నారో నాకు అర్థమైతే లేదు. జాగ్రత్త పడాలి. యేసు ప్రభుల వారు ఆత్మచేత నడిపించబడ్డాడంటే అర్థం ఏంటంటే అపవాది మాట వినలేడు. ఎప్పుడైతే యేసు ప్రభుల వారు అపవాది మాట వినకుండా జీవించగలిగినాడో ఆయనను గూర్చిన సమాచారం ఆ ప్రదేశం అంతటా వ్యాపించింది. ఈరోజు నువ్వు అపవాది మాట విన్నది కూడా సమాచారం వ్యాపిస్తున్నది. యేసు ప్రభు అపవాది మాట వినకపోతే సమాచారం వ్యాపించింది. ఎందుకు వెళ్తుందండి ఇంతగా? సోషల్ మీడియా వేదిక చేసుకుని అనేక మంది మనసులను చెరుపుతున్నటువంటి ఎంతోమంది మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి బోధకులు, పునాది లేనటువంటి బోధకులు, అభిషేకం లేనటువంటి బోధకులు, పరిశుద్ధాత్మ నమ్మని బోధకులు, యేసుక్రీస్తు రక్తమే పాపరహిత పాప పాపమున్న రక్తం అంటున్నటువంటి బోధకులు వీళ్ళ అండి క్రైస్తవ సమాజానికి పరలోక రాజ్యం కొరకు సిద్ధపరిచేది. యేసు ప్రభువులు ఆదాము రక్తం ఉన్నదంట. వాడు ఎంత ఘోరమైనటువంటి దేవదూషణ అది. నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఆయనను పట్టుకొని ఆదాము రక్తం వచ్చింది, రక్తంలో పాపం రాదు అని ఒక ఒక చీకటి సిద్ధాంతం. మళ్ళా అసలు రక్తం ఎవరికి వారికే ఉద్భవిస్తుందంట, రక్తం రాదంట జన్మ ద్వారా. మనకి ఎవడో సైంటిస్ట్ చెప్పిండంట, ఆ చెప్పిన బొంగుల సైంటిస్ట్ ఎవడో, విన్న వీడెవడో. ఏంటండి డిఎన్ఏ మాత్రమే వస్తుంది, రక్తం రాదంట. దేవుని బిడ్డలారా, ఏమన్నా చేయాలి, యేసు ప్రభువును మొత్తం మీద డిగ్రేడ్ చేయాలి వీళ్ళ యొక్క ఉద్దేశం అది. యేసు ప్రభులో పాపం ఉన్నదని నిరూపించి, యేసు ప్రభులో మరి మనిషిగా ఆయన పుట్టాడు, మరియమ్మ రక్తమే ఆయనకు వచ్చిందని చెప్పాలి. వీడే అంటాడు మళ్ళా. ఎంత అజ్ఞానులు చూడండి. ఓ తండ్రి రక్తం పిల్లలకు రాదు అనేది వీలే.
మళ్ళీ ఆదాము రక్తం వచ్చింది, మరియమ్మ రక్తం వచ్చింది అంటే వీళ్ళే మనకి ఒక స్టాండ్ ఉందా? ఇంతకాలమేమో మరియమ్మ రక్తం వచ్చింది, మరి ఆదాము అనేటటువంటి ముద్దులో నుంచి ఆదాము రక్తం యేసుప్రభులో ఉన్నది అన్నాడు. నేనేమో అంటున్నాడు అసలు తండ్రి రక్తం పిల్లలకు రాదంటున్నాడు. మరి ఇసుంటూ ఉండబడికే ఒకప్పుడు రెండే ఉండే మెంటల్ హాస్పిటల్, ఎర్రగడ్డలో ఒకటి ఉండే, విశాఖపట్నంలో ఒకటి. ఈరోజు ఆరు ఉన్నాయి, ఆరు మెంటల్ హాస్పిటల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో. పోయేదైనా మెంటల్ హాస్పిటల్ అడ్మిట్ చేయాల్సి ఉంటుంది తీసుకెళ్ళి. దేవుని బిడ్డలారా, జాగ్రత్త పడదాం. ఆత్మాభిషేకము లేనటువంటి అనేక మంది గ్రుడ్డి అంధ బోధకులు ఎందరో సమాజంలో ఉన్నారు, చలామణి అవుతున్నారు. వారి మాటలు మనం వినకూడదు. దేవుని బిడ్డలారా, పెద్దలంటే గౌరవం లేదు. దేవుని చేతిలో బలముగా వాడబడి నలభై యాభై ఏళ్ళు దేవుని సేవలో నలిగిపోయి అల్లాడిపోయి రాత్రి పగలు ప్రార్థన జీవితంతో సువార్త సేవలో రాత్రి అనక పగలనక నడిచి తిరిగి ప్రయాణాలు, ఎడ్ల బండ్ల మీద ప్రయాణాలు, నడుచుకుంటూ ప్రయాణాలు, బస్సులలో ఆటోలలో ప్రయాణాలు, గ్రామ గ్రామానికి సంచరించి గొప్ప సేవ చేసినటువంటి దైవజనులను ఎగతాళి చేస్తున్నామంటే వీడు ఎంత మూర్ఖుడో, ఎంత దుష్టుడో, ఎంత భ్రష్టుడో మీరు అర్థం చేసుకున్నారు. వాడి స్థాయి ఇక్కడ ఆయన గడ్డంకున్న అనుభవం వీని ఏజికి లేదు. వీడు ఓఫీర్ గారి గురించి మాట్లాడేది ఏంటండి? ఇటువంటి భ్రష్టుల మీదకి శిక్ష రావాలి దేవుని, మనం ప్రార్థన చేద్దాం. దేవుని ఉగ్రత వీరి మీదకి దిగి రావాలి. ఏంటండి? నిస్వార్థ ప్రజాసేవకుడు దేవుని సేవలో ఇప్పటిదాకా ఒక రూపాయి సంపాదించుకోకుండా తనకు వచ్చిన సంపదనంతా కూడా ప్రభు సేవకు, బీదలకు, విధవరాన్లకు, దిక్కులేని వారికి ఖర్చు చేశాడు. ఆయన లైఫే మొత్తం ఖర్చు అయిపోయింది. ఆయన కాలు కింది మట్టి కూడా వీడు సరిపోడు మాట్లాడుతున్నాడు ఈరోజు. ఎగతాళి చేయాలంటే వానికన్నా ఎక్కువ ఎగతాళి చేస్తాం, కోతివాదం చేయాలంటే వానికన్నా ఎక్కువ కోతివాదం చేద్దాం. వీడోడంటే బచ్చాడు మాట్లాడడానికి, మన అవకత ఎంత మాట్లాడడానికి? బెదిరిస్తారా? నీకంటే ఎక్కువ బెదిరించగలుగుతాం మేము. దేవుని నామానికి ఏం మహిమ వస్తుంది? నశించిపోతున్న ఆత్మలు ఎలాగో సంపాదిస్తామనేటువంటి ఆలోచన లేదు. అస్తమానం అస్తమానము వీరి మీద పడి ఏడవడం, వారి మీద పడి ఏడవడం. సబ్జెక్ట్ గురించి మాట్లాడాలి. వ్యక్తులు ఏంటంటే పౌలు అంటాడు, మా శత్రువులు శరీరులు కాదు. ఆ స్టాండ్కి ఎప్పుడు వస్తాడు వీడు? ఏ శరీరం మనకు శత్రువు కాదు. ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులు మా శత్రువులు అన్నాడు. ఆకాశ మండలమ దురాత్మల సమూహాలు మా శత్రువులు అన్నాడు. గాలితో మనం పోరాటం పెట్టుకోవాలి, పెట్టుకుంటే అంధకార సమూహంతో పోరాటం పెట్టుకోవాలి యేసుప్రభులాగా. అపవాదుతో పోరాటంలో యేసుప్రభు జయించాడు. వీడే మనుషులతో పోరాటం పెట్టుకోండి. వీడు సైతం కాకపోతే ఏమన్నా చెప్పాడు. అభిషేకించబడ్డ సేవకులతో పోరాటం పెట్టుకుంటాడు. సేవకుల గురించి నీచంగా మాట్లాడతాడు. సేవకులంతా ఫోర్ ట్వంటీ గన్లు అంటారు. వీడా అండి? అరే దేవుని పిలుపులో అభిషేకించబడి బలముగా వాడబడుతున్న దైవజనులను పట్టుకొని నీచాతి నీచంగా మాట్లాడుతున్నాడంటే వీడిని అసలు ఏమనాలి? తిట్టడానికి ఏ పదం లేదు.
దేవుని పరిశుద్ధ స్థలం బైబిల్ గ్రంథం ముంగట ఉన్నది, దేవుని భయం ఉన్నది కాబట్టి దుర్భాషలు వారి నోటికి రాకూడదు, రావు. కానీ లోకంలో లేని కొత్త కొత్త దుర్భాషలు క్రియేట్ చేసి తిట్టాలి వానికి. మళ్ళీ ఒకసారి రంజిత్ ఓఫీర్ గారి గురించి ఏదైనా ఎగతాళిగా మాట్లాడితే పరిస్థితులు మాటల్లో ఉండవు. డైరెక్ట్ ఇక దేవుని ఉగ్రతకే వాడు పాత్రుడయ్యేటట్లు మేము ప్రార్థన చేస్తాం. మేము వచ్చి దాడి చేస్తామని కాదు, ప్రార్థన చేద్దాం. ఎవరి దమ్మెంతనో ప్రార్థనలో చూసుకుందాం. నిజంగా కనుక దేవుడి చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు వెళ్తే నువ్వు దేవుని ఉగ్రతకు గురవుతావు. ఒకవేళ మేమే దైవ చిత్తానికి వ్యతిరేకంగా అయితే మేము కూడా గురైదాం. ప్రార్థనలో మోకరించి దేవుని దగ్గర వేడు, దేవా నువ్వు దిగిరా, ఎన్నాళ్ళ మట్టుకు రెండు తలంపుల మధ్య జనము అలళిలాడా, వాంది వాస్తవమో నాది వాస్తవమో నిరూపిస్తాండ్రి, నీ ఉగ్రత దించు అని ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డలారా, ఈరోజు చిన్న చిన్న బచ్చగడ పట్టుకొని రంజిత్ ఓఫీర్ గారి యొక్క కాలు గోటికి సరిపోయిన వాడు కూడా ఆయన ఎగతాళి చేయడము, ఆయన గురించి మాట్లాడడము. ఎందుకంటే ఆయన గురించి మాట్లాడితే కొంతమంది చూస్తారని ఆశ వీళ్ళకి, కొంత టీఆర్పీ పెరుగుతుందని ఆయన ఫోటో వేసుకుంటే, ఆయన ఫోటో వేసుకున్న కొందరు చూస్తారని ఆశ. బతకడానికి సిగ్గుపడాలి ఈరోజు అటువంటి వారిని ఫాలో అవుతున్న వారు. ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి దుష్టుడు వచ్చి ఏమన్నా చేయాలో యేసు ప్రభు నా మాట వినే విధంగా చేసుకోవాలనే కుట్ర పన్నాడు. అసలు రీజన్ అది అక్కడ. ఇక దేవుడు అంటాడు, బాబు మీరు నాకు బలులర్పించడం కాదు, నా మాట వినడం నాకు శ్రేష్టమైనది. దేవునికి ఎట్లయితే గొప్ప సవాలుగా ఒకటి ఉన్నదో అపవాది కూడా అది ఉంది. ఏమన్నా చేయాలి, వారు నా మాట వినే విధంగా చేసుకోవాలి, అంతే, వానికి ఇంకేం అవసరం లేదు. దేవునికి ఉన్నది ఆశ ముందుగాల బలు అర్పించడం కంటే మాట వినడం శ్రేష్టము. సాతాను కూడా అదే కోరుకుంటాడు, మనం వారి మాట వినాలని కోరుకుంటాడు. ఆదమవ్వల వారి మాట విన్నారు, చెడిపోయారు. కయ్యూను వాని మాట విన్నాడు, తన సహోదరుని చంపినాడు. బిలాము వాని మాట విన్నాడు, శపించొద్దన్న ప్రజలను శపించడానికి పూనుకున్నాడు. కోరా వాని మాట విన్నాడు, దైవజనుల మీద తిరుగుబాటు చేస్తున్నాడు. ఎన్ని ఎంబడి దాతన అభిరాములు వాని మాట విన్నారు. ఇస్కరియోతు యూదా వాని మాట విన్నాడు, అపవాది వాని ప్రేరేపిస్తూ వచ్చాడు. ఈరోజు దైవ సేవకులు పట్టుకొని, అభిషిక్తులు పట్టుకొని నీచాతి నీచంగా మాట్లాడుతున్న వాడు సాతాను మాట వింటాడంటారా? అక్కడ వెళ్ళి క్రైస్తవుల ప్రతినిధిగా వెళ్ళి అన్య దేవతల యొక్క నామాన్ని ఘనపరిచిన వాడు క్రైస్తవుడు అంటారా? వీడు అపవాది మాట విన్నవాడు. అప్పుడు జాగ్రత్త పడదాం దేవుని బిడ్డలారా. ఇటువంటి భ్రష్టులు ఎందరో సోషల్ మీడియాలో అక్కడక్కడ గోధుమల మధ్య గురుగులు గురుగులాగా చెలరేగిపోతున్నారు.
కాబట్టి ఈరోజు నీవు నేను మనం మనమైతే సాతాను మాట వినొద్దు. ఆది మా అపోస్తులు ఏమంటారు తెలుసా? మేము దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? చెప్పండి మీరే. ఎందుకు ఎందుకు వినలేకపోయారంటే వాళ్ళు చంపుతామన్నవాడిని వాళ్ళ మాట వినలేరు, సిలువ వేస్తామన్న వారి మాట వినలేరు, సజీవ దహనం అయిపోయినారు, హతసాక్షులుగా మరణించినారు. కానీ వారి మాట వినలేదే. షద్రకు మేషాకు అబేద్నెగోలకు ఉన్న సవాలేంది? ప్రతిమకు నమస్కారం. ఏమవుతుందండి? నేను అట్లా ఆ వ్యక్తి ప్రతిమకు నమస్కారం చేస్తే నా దేవుని గురించి కూడా వాడు వింటాడు అనుకోవచ్చు కదా. వాళ్ళు మీలాగా ప్రతిమకు నమస్కారం చేద్దాం, తర్వాత యెహోవా దేవుని గురించి చెప్దాం అనుకోవచ్చు కదా. నీ నీకన్నా వాళ్ళు చిన్నోళ్ళా, నువ్వు పెద్ద పుడింగువా ఏంటండి? షద్రకు మేషాకు అబేద్నెగో వాడి మాట వినలే. ఏ చాలు పోరా బాయ్, అగ్నిగుండంలో వేస్తే వేయను కాక చాలు, don't care. ఎక్కడ పోతాయి మా ఆత్మలు, ఎక్కడ పోతాయి? మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, రక్షించకపోయినా పర్వాలేదు అనుకున్నారు వాళ్ళు. నువ్వేమనాలి అప్పుడు? నువ్వు ఇంటర్వ్యూ చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు అనాలి. అక్కడ ఏదో ఇంకా సమర్థించుకుంటున్నాడు మళ్ళా బుద్ధి లేనోడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను మనం అందరం కూడా ఎవ్వరికి భయపడే అవసరం లేదండి. సాతానికి అసలే భయపడొద్దు, మన అనుచరులకు అసలే భయపడొద్దు. దేవుని ప్రతినిధులుగా మనం జీవిస్తున్నాం. ఇప్పటిదాకా ఎవరికి అన్యాయం చేయలేదు మనం, ఎవరిని దోచుకోలేదు మనం. మన చరిత్ర వేరు, ఎక్కడ అపవాది మాట విన్నది లేదు మన చరిత్ర. దేవుడే ఈరోజు భూమి మీదకి వచ్చి కార్యం జరిగించబోతున్నాడు. ఈ సాతాను అనుచరులు వాని మాట వింటున్న వాళ్ళ సమాజంలో చెలరేగిపోతున్నారు. నీవు నేను యేసు ప్రభు పిల్లలుగా ఆయన మాట విందాం, అపవాది మాట వినకుండా జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింపజేయను గాక. ప్రార్థన చేసుకుందాం రండి. స్తోత్రం తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. విత్తబడ వాక్యాన్ని ఫలింప చేయండి. నేటి దినమున ఎందరో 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 నా తండ్రి నోటితో అనగూడనటువంటి మాటలు అంటున్నారు, ఉచ్చరింపకూడనటువంటి ఉచ్చారణ చేస్తూ ఉన్నారు. అపాయకరమైన కాలంలో మేము ఉంటున్నాం. దుర్బోధకులు చెలరేగిపోతున్నటువంటి ఈ తరుణంలో అయా శ్రేష్ఠ భక్తుల్ని అభిషిక్తుల్ని ఎగతాళి చేస్తున్నటువంటి ఆనాడు పౌలుకు ఎందరో ఎగతాళి చేస్తున్నారని వ్రాయబడి ఉన్నది. పర్వాలేదు తండ్రి, నువ్వు ఉగ్రత తీర్చే దేవుడు ఉన్నావు, పగ తీర్చుకునే దేవుడు ఉన్నావు. నీకు అప్పగిస్తున్నాం. మీ ఆత్మకార్యం జరిగించి విత్తబడ వాక్యాన్ని ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని ప్రార్థన చేస్తాం. మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ యేసుక్రీస్తు అద్భుత శక్తియుత నామమున ఈ ప్రార్థన సమర్పిస్తూ ఉంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును. ఆమేన్. ఆమేన్.